నిమ్మపండు తింటే నీకు ఆరోగ్యం బాగుంటుందైనా నువ్వు తినని చెప్పినావు. నేను తిన్నాను, నాకు బాగుంది
ఆపం చేయాలి కదా.
అన్నాడు.
ఏమన్నా ఎంత ఖర్చు అవుతుందమ్మా?
ఆపరేషన్ చేయలేదు అయ్యండి అమ్మా, 20,000 ఖర్చు అవుతుందని చెప్పింది.
నువ్వు 20 సంపాదించావు వాళ్ళు నువ్వు
మళ్ళీ బాగా కదా తల్లి,
చూరా.
20,000 ఎక్కడున్నాయా? అన్నీ నాకు ఏం లేకోకుండా చేసినావు, నాకు అదే చాలు తల్లి.
ఏంది
ఏం లేకోకుండా చేసినావు, లక్షణంగా ఆరోగ్యం ఇచ్చినావు, నాకు అదే చాలు. ఇప్పుడు ఇంకా నాకు ఇంకా హుషారుగా ఉంది అప్పటికంటే, ఇప్పుడు ఇంకా హుషారు ఉంది.
ఉందా?
ఇప్పుడు ఇంకా హుషారు ఎక్కువ ఉంది. అప్పుడు చాలా నాకు ఇబ్బందిగా, నాకు సచ్చుగాను ఇబ్బందిగా అన్నీ పెట్టింటివి. ఇప్పుడు ఏం లేకోకుండా నాకు ఇంకా హుషారుగా బాగా ఉరుముట్టేటట్లుగా నాకు ఆరోగ్యం ఇచ్చినావు, నాకు అదే చాలు తల్లి. అమ్మయ్యా అయ్యి తప్పేం తల్లి, ఎట్లా తప్పిస్తానమ్మయ్యా?
ఆ కొట్టి ఊరిని తప్పింది కదా.
దానికే కదా ఎన్ని ఇబ్బందులు ఉన్నా నేను ఎక్కడైనా పోయినా కూడా మంచిని ఇక్కడ ఆకట్టుకున్న తర్వాతే నేను అక్కడ బయలుదేరుతాను. అది నా పరిస్థితి.
ఉద్యోగాలు నీ గొర్రెలు ఇది లే 500 గొర్రెలు చేస్తా, ఆ గొర్రెలు 500 గొర్రెలు చేస్తా. ఈ పొద్దు నీకు నాకు మాట, నీ కొడుకు జావు, నీ బిడ్డకు జావు.
అంతే తల్లి,
ఈ పొద్దు నీకు నాకు మాట జరిగి అనుకో నీ బిడ్డ అవుతా, జరిగి అనుకో నీ బిడ్డ లేకొచ్చు, నీ బిడ్డ లేకొచ్చు నన్ను.
అంతే తల్లి. నువ్వు జరుపుతావు తల్లి. అమ్మయ్యా ఇది కాదమ్మయ్యా, నేను నా కళ్ళారే నేను ఎన్నో చూస్తున్నాను, ఎన్నో రోగాలు చూస్తున్నాను, ఎన్నో ఉద్యోగాలు చూస్తున్నాను.
ఏమనుతున్నావు?
ఇప్పుడు ఎన్నో ఉద్యోగాలు చిన్న చూసినా, భూములు పోయిన వాళ్ళు భూములు చూసినా, పంట పొలములు పోయిన వాళ్ళకి పంట పొలములు ఇచ్చినావు. ఏమే కాయలాలు, కర్మాలు, సంతానాలు కొన్ని వేల మందికి ఇచ్చినావు కదా తల్లి. చూస్తంటే వేల సంతానాలు ఇచ్చినావు. నేను బాగా కళ్ళాలు నా డైరెక్ట్ నేను చూస్తున్నాను.
ఇది ఏమేమి జరుగుతున్నాయి?
అమ్మయ్యా అమ్మయ్య అమ్మయ్యా, నీ మహిమంతా
ఇది ఏమేమి జరుగుతున్నాయి? ఇది జరిగేవి ఏమేమి జరుగుతున్నాయి? అన్ని సరే మాంసం ఏమేమి జరుగుతున్నాయి?
ఇక్కడంతా నీదే తల్లి. అమ్మయ్యా నీ
అన్ని సరే ఏమేమి కార్యాలు బాగా అవుతున్నాయి?
అమ్మయ్యా సంతానమా,
ఒకటి,
ఆరోగ్యమా, కిడ్నీ ప్రాబ్లమా,
రెండు, మూడు.
ఈ భూముల బోర్ల, ఏది ప్రతి ఒక్కటి కానీ క్యాన్సర్, ప్రతి ఒక్క కాయలాను, ఈ కాయలాను లేదనుకోకుండా, ఇది కాదు అనుకోకున్నట్టు కూడా కాయలాలన్నీ బాగా చేసుకొని లక్షలు కోట్లు అవుతాడు డబ్బు అంటే కూడా అది నువ్వు ఇలా న్యాయం చేస్తున్నావు తల్లి.
క్యాన్సరు క్యాన్సర్ కాదు. ఇంకా పబ్లిక్ చెప్తారా?
పబ్లిక్
ముత్యాలపల్లి ఏంటి చెప్తా ఇంకా పబ్లిక్ అంటే ఏ ఫలానా సార్
ఎక్కడ అమ్మయ్యా, నేను ప్రపంచంలో అంతలా కౌరం కొట్టుకుంటూ వచ్చినాను. నేను ఎన్నో గుళ్ళు చూసినాను, ఎన్నో ప్రదేశాలు చూసినాను, ఎక్కడ నేను చూడలేదమ్మయ్యా. ఇంత మహిమ గల తల్లిని నేను ఎక్కడ చూడలేదు.
ఫలానా పాటికి వెళ్తారు, ఫలానా పాటి పడిపోతారు.
అదే ఆ గుర్తులే నువ్వు చెప్తున్నావు, అందుకే చెప్తాను లేదమ్మయ్యా.
ఏమని ఏమని
ఇప్పుడు వైఎస్ఆర్ ఫలానా పార్టీని ఇంతే మెజారిటీ వస్తుంది, ఇంతే పొజిషన్, ఇంతే మెజారిటీ వస్తుంది అని వైఎస్ఆర్ చెప్పినావు. మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం కూడా ఇంతే మెజారిటీ వస్తుంది అయినా ఈసారి ఎలలేని గెలుపుతో వస్తుంది టీడీపీ, కంచుకోటతో వచ్చినట్లు వస్తుంది అని ఆ రోజు మడకిచ్చినావు,
ఎవరికి ఇచ్చినా?
లోకేష్ సార్కి ఇచ్చినావు.
లోకేష్కి.
మళ్ళీ ఈ పొద్దు కూడా నువ్వు ఆ మాట చెప్పిన మాటకి ఖచ్చితంగా ఆయనకు వాళ్ళకి నిలబెట్టావు. అంతా నీదేనమ్మయ్యా ఇలుపు అమ్మయ్య.
వాళ్ళు లోకేష్ మాట చెప్పినా, నేను మాట చెప్పినా.
అమ్మయ్య నర్లు అమ్మయ్య, మేము నర్లే, నువ్వు దేవత తల్లి.
లోకేష్ ఇప్పుడు
మేము తప్పినట్లే, మేము ప్రతి ఒక్కరిని మాట తప్పుతాం. ఇప్పుడు
నేను అనుకుంటే ఓడి దెంగి అడుగుంటా, గెలిపించే అడుగుంటా. జనం మార్తే పని మరి ఎవరు ఎక్కడ గెలిచాలంటే జనాలు మార్తే పని అంతే, జనాలందరినీ మార్తే పని అంతే.
అమ్మయ్య నీకు తెలియదు సత్యం ఏమంటుంది అమ్మయ్య.
సృష్టికి మూలకర్తవు, సమస్తాన్ని సృష్టిస్తావు, అందరినీ నీ దగ్గరికి రప్పించుకుంటావు. వ్యాధులు కానీ, ఉద్యోగాలు కానీ, భూములు కానీ, సమస్తం మానవాళికి ఏం అవసరమో, ఏమి బాధలు పెడతావో, ఏమి కష్టాలు పెడతావో, ఏమి సుఖాలు పెడతావో అన్నీ నువ్వే సృష్టిస్తావు. మర్చిపోయిన వాళ్ళకు గుర్తు చేయడానికి నీ దగ్గరికి రప్పించుకుంటావు, ఇలా పిలిపించుకుంటావు. చెంపదెబ్బ చేయి దెబ్బ రెండు కొడతావు, వాళ్ళకు బుద్ధి తెప్పించి మంచి చేసి పంపిస్తావు. గుర్తు జీవితాంతం గుర్తు పెట్టుకునేటట్లు చేస్తావు, జేజేలు కొట్టించుకుంటావు. ప్రపంచవ్యాప్తంగా నువ్వే, ఏ పేరుతో పిలిచి ప్రాంతంలోనే అంతా నువ్వే, ముత్యాలమ్మవే. కానీ వాళ్ళ కుటుంబాలలో ముత్యాన్ని కడిగిన ముత్యాన్ని చేస్తున్నావు వాళ్ళ కుటుంబాలను. ఇంతకన్నా ఏం కావాలా తల్లి?
అంతమంది అక్క చెల్లెలంత పౌరు నా మంచి పెద్ద పౌరు కోసం అక్కగారు అంత కలిసి నాకు నా పౌరు ఎవరికి లేదు, నా పౌరు ఎవరికి లే. నా దేశమక్క ముత్యాలమ్మ అంటే దేశమే భయపెడుతున్నా, దేశమే భయపెడుతున్నా.
ఈ ప్రపంచమే నీదేమైనప్పుడు తల్లి, ఇంక మీకన్నా గొప్ప వాళ్ళు ఎవరుండారు? మీ గురించి చెప్పేంత వాళ్ళమా మేము? నాకు తెలిసిన అది ఇది తల్లి,
నువ్వు నన్ను బాగా కడిగినావు, నీ పని చేతి నన్ను బాగా కడిగేసినావు, బాగా కడిగినా నన్ను కట్లేకేడు కొట్టినాడు.
అది తల్లి. ఇంక చివరిగా నీ మీద ఆశతోనే వచ్చిన చివరి దశ లాస్టు అన్ని విధాలుగా ప్రయత్నం చేసి నిలబడిపోయినా. లాస్ట్కు నా బావమరిది సహాయంతో ఆ తల్లి గురించి తెలుసుకున్నా. నీ కాళ్ళ దగ్గరికి వచ్చాను, నీ కాళ్ళ మీద పడినా ఇంక ముంచుతావో తేలుస్తావో అంతా నీదే భారం.
ముంచే తేలిపోయినా ముంచేసావంటే తేలిపోయి ఉంటా. ఈ కడిగిన క్వశ్చన్ ప్రతి ఒక్కరికి నేను మంచి కొడతా. ఈ కడిగిన క్వశ్చన్ ఇప్పుడు టెంకాయ చూపించావు వాళ్ళు కొడతా, వచ్చి పంపిస్తా అంతే పక్కకి. వాళ్ళ గురించి నాకు ఇస్తా బాబు అంటే పంపిస్తా, వాళ్ళ పంపించుకొని వాళ్ళ గురించి చేస్తా. ఏనా టెంకాయ చెప్పు ఇచ్చినా కూడా వాళ్ళు కూడా చేస్తా. నా బోండిలో ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ చేస్తాను. నేను చెప్పే అవసరం కూడా లేదు.
చేస్తారు.
చేస్తారు తల్లి. ఈ కలియుగంలో ఎన్నో విధాలుగా కొన్ని జరుగుతున్నాయి సంఘటనలు. వాటి నుంచి కొందరు కొన్ని విధాలుగా మనసులో అనుమానాలు పెట్టుకుంటారు. ఆ అనుమానాలు తీర్చే బాధ్యత మీదే. ఆ అనుమానాలు తీర్చాలి అంటే మీ కాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ రక్షించగలిగినావు అంటే ఒక్కొక్కరు 10 మందికి చెప్తారు, 10 మంది 100 మంది అవుతారు, 100 మంది 1000 అవుతారు. రాబోయే రోజుల్లో మహావైభవాన్ని జరిపించుకుంటారు ఆ తల్లి.
ఎవరో జరిగే చెప్తున్నాడు నా
మీదే ఇంకా అంత మీరే తల్లి.
గట్టి మాటల్లా, గట్టి మాటల్లా, గట్టి మాటలు పని.
వేరే వాళ్ళు చెప్పింటే వచ్చినా స్వామి.
నమ్మకం ఉందే వచ్చినామమ్మ.
ఎట్ట దిక్కా, ఎట్ట దిక్కా?
వచ్చినాను. అది లివర్ చెడిపోయింది, ఆపరేషన్ చేయాలి అంటా ఉన్నారు వాళ్ళు.
నా ఆఫీస్ చేసే పని లేదు, ఏం లేదు. నేను ఒకటి చెప్తా చేసుకో. నువ్వు ఆఫీస్ చేయని చేయొద్దు. మీకు దచ్చిగిరి మీ సాయిబులు కదా,
చేపలు స్వామి.
సాయిబులమే.
మీకు దచ్చిగిరి కట్టుందా?
అవును, దస్తగిరి కట్టలేదు.
దచ్చిగిరి కట్టలేదా?
లేదు మా ఆయన
మా ఇంటికాడ లేదు స్వామి, మీ పక్కన.
ఎక్కడ మీ దచ్చిగిరి కట్ట మీ సాయిబులు కదా, మా కట్టకొద్దులే. మీ దచ్చిగిరి కట్టకే పోదాం.
నీ నీ గుడికే.
మా కట్టకొద్దు, మీ దచ్చిగిరి కట్టకే పోదాం. డైలీ ఆ ప్రసాదము ఒక 40 ఎకరాలు వాళ్ళు ఈత కళ్ళు ఇది
ఈతకళ్ళు యా ప్రసాదం
మా ఒట్టి చేప, కారం పొడి పొట్టి చేప.
ఒట్టి చేప ఈతకళ్ళు
పట్టి పద్దెనిమిది ఎత్తని ఆ ప్రసాదం నిమ్మపడింది నెల. మళ్ళా కళ్ళు చేత పట్టుకొని సీసా
దెబ్బ
డాక్టర్ ఆపం చేయాలన్నారు.
అందుకే ఇటుకొచ్చిండేది.
కడుపు ఉబ్బరంగా ఉంది స్వామి,
అది నిజమా అబద్ధమా?
కడుపు ఉబ్బరంగా ఉంది.
అన్ని సార్లు తిరిగినా ఇంకా నీ దగ్గర వచ్చిన నేను లాస్ట్.
రైటేను. ఆ ఉప్పురం పోవాలంటే ఒక నెంబర్ ఇస్తాం నీకు. నేను చెప్పిన నీకు నీకు రుజువు చూపిస్తాం. లే ఇరునా రోజు పెట్టినా ఆ పస నిమ్మపడింది ఫస్ట్ దచ్చగిరి కట్టేది మన కట్టేది వద్దు, మన మాకు కట్టేది ఎక్కదు, మా సాయిబులు కట్టే ఎక్కుతుంది.
ముఖమేవా?
ఎక్కడ నమ్మకం
అది యాక్సిడెంట్ అయితే మూతంతా సొట్టపోయింది ఇట్లా మూతే.
ఇది
తమలపాకు ఇచ్చినావు, తమలపాకు
ఇది బాగా అమ్మ పట్టుకుని నాది కాదమ్మా అనుకోని పో.
అనుకున్నాను అప్పుడే.
జామ వస్తే నేను పట్టుకుంటా, జామ లేకపోయనుకో నువ్వు నా పట్టుకుంటావు. నా మీదకేం నమ్మకం, నా మీదకేం నమ్మకము,
ఇస్తావు కదా, అందరికీ ఇచ్చినావు జాబులు, ఎంతో మంది ఇచ్చినావు.
అందరికీ ఇస్తున్నావు కదా ఇంతమంది ఎంతమంది ఇంతమంది.
నీకేం నమ్మకం, నీకేం నమ్మకం?
నాకు చెప్తాను లేదా నీకు కింద పడింటే
యాసింటా
మూతి సొట్టపోయింది ఇట్లా, తమలపాకు ఇచ్చినావు. ఇది
మరి ఈ ఆకలి మూడు చదివి ఈ ఆకలి ఏమంటుంది?
నిన్నే ఉంటాడు బాగైంది కదా.
చూపి చూపి
ఈ తుక్కు అంటే తిక్కోమన్నావు, బాగైంది.
నీ మహిమ అది. నీ మహిమ వండుకొనే బిర్యానీ బాగైంది, లేకుంటే అంత బిర్యానీ ఎట్లయితుందివా? నీ మహిమ ఉంది కదా, నువ్వు ఉన్నావు దాంట్లోనే.
ఈ ఆకలోనా మరి చూపి
మళ్ళీ ఏంది ఎందుకు బాగా అవుతుంది అంత బిర్యానీ?
అట్లా
ఆకు దిక్కుతానే వేరే వాళ్ళకి ఎవరికి దిక్కని బాగా నువ్వు ఇస్తా నీ చేతికుండా ఇస్తాను ఎట్లా బాగా అవుతుంది వా?
అందుకే నమ్ముకోనికి
నువ్వు చేసినావు కదా ఆపరేషన్ చేసేదంతా నువ్వే చేసినావు.
ఏంది?
ఆపరేషన్ చేయాలనుకున్న డాక్టర్ అంతా నువ్వే చేయించినావు. అన్నీ డాక్టర్ ఆపరేషన్ చేయదు, ఇది క్యాన్సర్ గడ్డ ఉంది, ఇది క్యాన్సర్ గడ్డ ఉంది, నా చేత కాదు, ఇది అయితే అవుతుందని నాకు లేదని చెప్పినాడు ఆయన.
దాటే ఉన్నాడు, దాటే ఉన్నాడు. ఏం కాలేదు. ఏంది?
దాన్ని నేను నమ్ముకొని వచ్చినాను. నేను నమ్ముకొని వచ్చిన తర్వాత బయటపడిపోయింది. నువ్వే చేసేసినావు సార్. నాకు నమ్మకంగా చేసినావు కాబట్టి నేను వచ్చాను. ఆ నమ్మకం
నువ్వు ఆ క్యాన్సర్ కూడా బాగా అయింటే బాగా అయింది, లేదంటే లేదు.
బాగైంది బాగైంది. అసలు డాక్టర్ దగ్గర కాదని నేను డాక్టరు నాకు అయ్యిందా లేదు, నాకేమోనో ఇది అవుతుందో లేదో తెలియదన్నా.
ఏంది?
సరేనమ్మా నీకే నమ్ముకొని వచ్చానని చెప్పి నేను నమ్ముకొని వచ్చి తీసేసిన అయిపోయింది.
అంటే బాగైంది, లేదంటే లేదు.
బాగైంది లేదు, బాగైంది. బాగైందని వల్ల నేను మళ్ళీ ఇట్లా వస్తాను కదా. నువ్వు బాగా చేసినా కాబట్టి నాకు వస్తాను.
ఏంది?
నువ్వు బాగా చేసినావు కాబట్టి నేను వస్తాను దగ్గరికి.
క్యాన్సర్ నమ్మచ్చు మాట.
నమ్మొచ్చు స్వామి.
కష్టపడినా నీకు ఫలితం లేదు, ఎంతో కష్టం చేస్తున్నావు, అప్పుడంత పని లేదు, ఏమి పని జరగలేదు, నువ్వు నెల జరగ ఇబ్బంది పడుతున్నావు, ఇంటి బాడీ కట్టలేక,
అవునా? అవును. సొంత ఇల్లు.
ఇంటి ఖర్చులు కట్టలేక ఇబ్బంది పడుతున్నావు. అమ్మా నాకు అన్ని బాధ వస్తే ఎలా మనుషులకు వస్తువు నిలబెడతామని
వస్తుంది నా ఇంటికి బాగా చేసినావు ఉన్నారు.
నీకు ఇల్లు కదా, నేను చేసే పని చెప్తాను. నీకు ఇల్లు కదా, క్యాన్సర్ అడ్డా బాగా చేసిన, నాకేం లెక్కనిది, క్యాన్సర్ అడ్డా బాగా చేసిన
సంతోషం. ఆయన బాగా అయితే చాలు. అదే అదే కొద్దిగా ఆయాసం వస్తుంది, కడుపు ఉబ్బరం అవుతుంది అంటా ఉంది.
ఏం కాదు. తొలిచాకు జయ హనుమాన్ నీళ్ళు
సరే.
నేనా ఎవరైనా కురాకు తింటే పైకి లేచేవాళ్ళు ఏం చేయాలంటే, ఎవరైనా కురాకు తినేవాళ్ళు పైకి లేచేవాళ్ళు సగం నిమ్మకాయ పచ్చి తాగండి. కురాకు తినేవాళ్ళు పైకి లేచేవాళ్ళు పచ్చి నిమ్మకాయ సగం తాగాల, తాగి మాకు తిన్నాక సగం తాగచ్చు. పైకి లేచు ఎవరైనా కురాకు తింటే పైకి లేచేవాళ్ళు ఈ పని చేసుకోండి. పైకి లేచేవాళ్ళు
మటన్ తిన్నా పైకి ఎత్తది అట్లా తినేటోళ్ళు, అట్లా ఉండేటోళ్ళు ఆ పని చేయాలంటే చూడాలి.
ఈ పని చేసుకోండి, ఎవరైనా చేసుకోవచ్చు ఈ పని. డేట్ వెనక ముందే అవుతుంది, డేట్ ఎంత ముందే అవుతుంది.
2 days 3 days అటు ఇటు, 2 days 3 days అటు ఇటు అవుతావా?
ఒక రోజు రెండు రోజులు అట్లా వెనక ముందు అవుతుందంటమ్మా.
అప్పుడు వెనక ముందే కదా ఇది, నీ డేట్ వెనక ముందే అయింది. అవునా కాదా? అవునంటే అవును.
కాదమ్మా, నెలలో ఒక రోజు రెండు రోజుల ముందు వెనక ముందు వస్తుంది అదే అంటున్నది అమ్మ.
ఓకే అవ్వ, అంతే అంతే.
మాకు అంటే ఎంత ముందు అంటే వెనక ముందు అయినట్లు మాకు లెక్క. అవునా కాదా? మళ్ళీ అయితే నాకు అయితే ఒక నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా,
వాళ్ళే నీ దగ్గరకు వచ్చినారు కాబట్టి కనుక్కుంటావమ్మా.
వాళ్ళే నీ దగ్గరికి వచ్చినారు.
మీకు ఊళ్ళో చిక్కుతాయా?
ఉలువలు ఉలువలు
ఆ ఉలుసారు మీ హైదరాబాద్ చిక్కవు కదా, మీ ఊరు పల్లెటూరు చిక్కుతాయి కదా.
దొరుకుతాయిలే.
ఒక 5 కేజీ ఇచ్చి తెంపి అది చీర బాగా ఉడకబెట్టి చారు చేసుకో. అటు చారు చేసుకోవాలి, చారు చేసుకొని తినచ్చు. అది ఎవరు తిన్నా ఫలితమే. ఆ నిరుగుడు పోగొట్టి సంతానం ఇస్తా. ఆ నిరుగుడు పోవాలా నేనా పోగొట్టి సంతానం ఇస్తా. అదే డేట్ ఏమో కడుపు నొత్తది, డేట్ ముందర కడుపు నొత్తది, అవునా కాదా?
కొంచెం కొంచెం వస్తుంది
నీ డేట్ ఏమో కడుపు నొత్తది, నొత్తదంటే నొత్తది, లేదంటే లేదు.
ఏమ్మా ఉందే లేదా?
వస్తుందా కొంచెం.
64 కాయ కొట్టుకొచ్చుకో.
నాగల కట్టకు పోయి కొట్టుకొచ్చుకోవాలా.
మళ్ళీ నాకు ఓ 19లో ఎంత చేస్తావు? పక్కన చేసుకో. నువ్వు నాకు 19లో ఎంత చేస్తావా?
ఓకే.
పక్క 9 సోమవారాలు ఇటు కింద పట్టుకో, కింద పట్టుకో.
9 సోమవారాలు.
9 సోమవారం పుట్టకు పాలు వేయాలంట.
నాగపులున్నా పుట్టున్నా పాలు వేలు మీరు సోమవారం సోమవారము పుట్టున్న పాలన పుట్టున్నా పోయి నాగపులున్నా పోయి నువ్వు పోతే ఆ దోషం పోయి నీకు సంతానం.
వాన వచ్చింది వా. అట్లనే అనుకున్నా నేను, నార విక్కొచ్చుకుంటాను వాన రాలేదు ఇప్పుడు. నార విక్కొచ్చుకుంటాను ఉల్లినారా, నాకు వాన రాలా అని అనుకున్నాను వా. అట్లాగానే రా అసలు నాటినాల్సి ఒకటి.
నువ్వు నాటని ఒకటి అంది, నువ్వు నాటి వాడాలేను ఏమో ఉల్లిగడ్డ పెట్టుకుంటానా పెట్టినా వాడితే పర్వాలే, ఏమైతేనేమో ఏమైతేనేమో
అట్లనే అనుకున్నాను వా, అట్లనే అనుకున్నా.
నువ్వు పా అనే వాడుతుంది పా, నువ్వు వాడుతుంది పా.
అన్నావా అన్నావా అన్నావా.
వచ్చిందా లేదా?
వచ్చింది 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 వా.
వచ్చిందంటే వచ్చింది.
నారంతా నాటిన వేసిన నాటల్లో బతికిపోయింది వా.
ఆ పొద్దు నీకేం చెప్పినా వాడొస్తుంది పోను నేను వేసి ఒక 9 మంది పట్టించి
అన్నావా అన్నావా. నా కొడుకు వచ్చింది. ఆ రోజు నా కొడుకు వచ్చింటే పోరా ముందు తెచ్చుకోకున్నారన్న.
9 మంది అండి నా గంగమ్మ తల్లి మేపలేక అమ్ముకుంటున్నా పసలన్నీ గొర్రెలు మేపలు ఆడుతున్నాయి అని 9 మంది పట్టించిన.
అవు.
ఆ పొద్దు రాత్రికి నాకు వంగ దగ్గర
నాటినాళ్ళ నుంచి వాన వస్తుంది.
మాట తెలుసు నాకు. ఈసారి ఎర్రజాన పంట శనక్కాయ, కంది, ఉలవ, టమేటా, మిరప ఇవన్నీ పంటని పాడు బాగా గుర్తుపెట్టుకోరు అందరికి.
నా కొడుకే బాగాలేకోకుంటే వచ్చినారు.
రేట్ ఎంత పెట్టుకుంటారమ్మా? రేటు
నేను చెప్తా, అది కూడా చెప్తాను.
నా కొడుకే బాగాలేకోకుంటే.
కొడుకు, నీ కొడుకు వాయిలేస్తుంది, వాయిలేసి పడిపోతున్నాడు.
తింటున్నాడు ఇప్పుడు. వాయిలేస్తుంది. పడిపోతున్నా. అది రాత్రి 12 గంటల నుంచి 4 గంటల లోపు వస్తుంది. గట్టిగా అరుస్తున్నాడు అట్లా. అట్లా లేస్తుంది, అట్లా లేస్తుంది, అట్లా లేస్తుంది.
అటు వాయిలేస్తుంది. ఎల్లిపాయి, మిరియాలు, ఉప్పు చదువుకుంటారు కానీ నమ్ముకుంది నువ్వు.
అదే అదే అట్లనే చేస్తున్నాడు, అట్లే చేస్తున్నాడు.
ఆ వాయి రాదు అమ్మ. వాయి లేకుండా పోతే అమ్మ నువ్వు ఏమని మొక్కో.
పంపిద్దామా?
మేము రాముడు గుడి ఉంది, రాముడు గుడి అట్లా శనివారం శనివారం 9 శనివారం దాన్ని సీతారాం దాన్ని
శనివారం శనివారం 9 శనివారాలు.
9 శనివారం చేయండి, వాళ్ళే వస్తారు.
దాన్ని ఏమంటారా?
దండే సీతారాం దండే
సీతమ్మ దండేమంటారు. మా అన్నయ్య కూతురికి ఒంట్లో బాగాలేకపోతే మీకు ఫోన్ చేశాం. ఇట్లా
ఓకే ఓకే అర్థమైందా?
మొక్కు తీసుకోవడానికి ఇవాళ వచ్చాను.
ఆ పాప ఏమైందా
ఆ పాపకి జ్వరం వచ్చి జ్వరంలో పలుచు పడిపోయినాయి. హాస్పిటల్, విజయవాడ హాస్పిటల్ తీసుకుపోతే లాభం లేదన్నారు. ఇంకా మీ దగ్గర చూస్తూనే ఉన్నా కదా, మీకు ఫోన్ చేశాను. చేస్తే నిమ్మకాయ 3 సార్లు తిప్పేసి మల్లెపూల వాసన చూపించాయా అన్నారు. చూపించాను. మొక్కు తీర్చుకుంటానని చెప్పేసి అనుకోమన్నారు. మొక్కు తీర్చుకోవడానికి వచ్చేసాను. మరి అబ్బాయికి ఆరోగ్యం కానీ ఇది రెండు బాగా ఉండాలని.
అని చూస్తాను. ముక్కోబో, నేను చేసే పని చేస్తా.
Okay sir.
అంతే అంతేమ్మా.
ఈ పిల్లగాడికి ఒకనాడు బాగుంటే ఒకనాడు బాగుండదు. ఇట్లా ఇట్లా జరుగుతుంది. కానీ ఇది ఎవరే
బాగేపల్లి అవతల.
బాగా కానీ నీకెట్లా నమ్మకం, నీకెట్లా నమ్మకం?
చిక్కబళ్ళాపురం. యూట్యూబ్లో చూసి మేము వచ్చినాము.
చూడా, ఇది బాగా అయితే నాతో అవుతుంది. నా పేరు చెప్పి గలాసులేకి తొలిచాకు నీళ్ళకి నలిచి ఇట్లా నలచడం తొలిచాకు నీళ్ళు గలాసు
నీళ్ళల్లో తులసాకు నలిపి.
నలిచి అట్లా పడుకున్న దినం డైలీ జయ హనుమాని. ఈ పిల్లలకి ఏముండదు. బాగా అయినాక ఆ పూజ అన్నిసార్లు ఆ పూజ కట్టి
ఈడ కసాపురంలో ఆకు పూజ అంటే కట్టిండి ఆంజనేయ స్వామికి.
పూర్తి బాగైనాక ముందులే పూర్తి బాగైనాకనే మీకు ఇంకొని చేసుకో పో, చేసుకో కాలు కాపో.
సరేలే.
ఆ గాయం చేసుకో, గాయం చేసుకో, ఆ కాళ్ళ గాయం చేసుకో, కింద కాళ్ళ గాయం చేసుకో.
దీని బాధ్యత నాతో అవుతుంది, ఈ కాలు బాధ్యత నాతో అవుతుంది. మా శివునికి అభిషేకం 101 లీటర్ అభిషేకం చెప్తావా?
చేస్తాను.
ఎవరికి?
నా కాలు బాగా చేస్తే చాలమ్మా బాబు.
నేను చిక్కినాను.
సద్దు
101 కాదు, 101 చేస్తాను.
నువ్వు నాకు ముందు వద్దు, నువ్వు నాకన్నా ముందు వద్దు,
నాన్న, నువ్వు ఆయమ్మ చెప్పినది నాన్న. ఎవరన్నా తొలకొచ్చిన వాళ్ళకి రాండి.
నువ్వు నాకన్నా ముందు వద్దు, నేను చెప్పినట్టు నేను నీ బాగా చేస్తుంది. నువ్వు శివునికి అభిషేకం చేపిస్తావా?
చేస్తాను.
మీకే చెండు బంతిపు ఆకు చెప్తానా?
బంతాకు.
బంతిపు ఆకు, బిల్లిపిత్ర ఆకు చెప్తుందా? శివుడు ఆకు, బిల్లిపిత్ర ఆకు,
పిత్రాకు.
బిల్వపత్రం.
చెండు ఆకు, పసుపు, మన బట్టల గుండె అయితే గుండు, కలర్ గుండు
కలర్ కలర్ ఉంది, కలర్ ఉందా?
కలర్ గుండు.
అది అన్ని దంచాల. దంచి యాప నుండో దంచదు, యాప నుండో దంచి దాన్ని పిండాల్సి అంత రాయిలా.
యాప నూనెలోని.
మళ్ళా ఇప్పుడు రాత్రి పెట్టినామంటే పొద్దున కడగాల, మళ్ళీ కడిగినాక మళ్ళీ పెట్టాల.
పెట్టదాన్ని.
పొద్దున సాయంత్రం పెట్టాల.
అట్లా ఈ కాలు బాగాలంటే సీన్ కడుతుంది, ఇది ఈ సీన్ కడుతుంది.
కారుతుందండి.
అవునా కాదా?
అవును, కారుతుందండి.
అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా.
అక్క కారుతుందండి, కారుతుంది.
ఆ సీన్ కానీ నాకెందుకు వస్తుంది?
నీకు తెలియదు ఏమీ లేదమ్మా. మొన్న ఒకళ్ళు మోటార్ సైకిల్ మీద తీసుకెళ్తాను, బండి పారేశాడు ఈ కాలు మీద, ఇంత దెబ్బ కూడా తగలలేదు. అమ్మ ముత్యాలమ్మ నువ్వు అన్నావు, నన్ను జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మని దండ పెట్టుకున్నాను, ఇంత దెబ్బ కూడా తగలలేదమ్మ కాలు.
అది బాగా శివునికి అభిషేకం 101 లీటర్ అభిషేకం కావాలి.
చేస్తానమ్మా,
నువ్వు ఏమన్నా ముక్కో, నాకు నీ పని అయినాక అనుకునే చేయి.
చేస్తానమ్మా. నెలకొచ్చి.
గట్టి మాటలా. ఈ తలకాయ సరిగ్గా లేవు, ఏమో ఈ తలకాయ సరిగ్గా లేదు. ఈ తలకాయ సరిగ్గా రావాలంటే ఆ తొలిచాకు, తలపాకు, ఉంట కప్పులు దంచి నూనె తలకాయ 21 రోజులకి ఒక 41 రోజు మేకపాల్లో బంకి రాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు దంచి మేకపాలు కానీ ఆ పాలు తాగాల. ఆ పాలు మేకపాలు అయితే బిలికి బాగా అవుతుంది, ఆ పాలు అయితే నిదానం బాగా అవుతుంది. మీరు ఎవరిని చేసుకో, మీ ఇష్టం అది.
మీరు ఎవరు చెప్తారో ఎవరు
అట్లా కాదు, మేకపాలు మీకు మేకపాలు చిక్కుతాయా?
చిక్తావా?
మళ్ళీ మేకపాలు తాగుపోండి.
మేకపాలు 41 రోజు బంకి రాకు 2 ఆకులు, బంకి 2 ఆకులు, ఎల్లిపాయ 4, మిరియాలు 4, యా ఎల్లిపాయ ఎల్లిపాయ అంతే.
ఒంటేలపాయ ఒంటేలపాయ.
అన్ని దంచాల చెప్పు అన్ని. ఇవన్నీ 40 రోజు ఈ తలకాయ సరిగ్గా రావాలంటే తొలిచాకు తలపాకు దంచి ఉంటే కప్పు దంచి నూనెకి ఈ తలకాయ వస్తుంది.
అందరికీ బాగా అవుతుంది, నాకు బాగా అవుతుంది వచ్చినాను.
నీకు నమ్మకం
నేను చచ్చిపోయేదాన్ని బతికించినావు కదా, చంపేదాన్ని బతికించినావు, గడ్డ పెట్టినావు,
ఇది చచ్చిపోతాను,
బతికించినావు.
పూర్తి పడిపోయింది కదా కాశీక, పూర్తి పడిపోయింది ఇట్లా.
లేదనుకున్నా. చిక్కబడినట్టుండే. ఇంకా నంబర్ మీ గోవిందం.
అది పడిపోయింది, పూర్తి పడిపోయింది,
అమ్మాయి ఉండంగా నాకేం కాలేదు.
పూర్తి పడిపోయిందా, పూర్తి పడిపోయింది. నీ మగవాడు కర్రీగా అయిందా, కర్రీగా అయిపోయినా.
అమ్మాయి ఉంది నాకు సాగుతుంది.
నువ్వు అక్కడికి తినే నువ్వు ఒక 15 రోజులు అంటే అసలు నువ్వు లేవు దగ్గర. నా కొడుకు నేను తీసుకొని వద్దు, నా కొడుకు మీద, నా కొడుకు మీద నేనే తీసుకుంటా. నా బంగారు కొడుకు రావాలా,
ఓయమ్మ అంత బంగారం అబ్బా.
నా కొడుకు బంగారు. నన్ను నాగనే అడిగినాడు. నన్ను నాగనే నిలబెట్టి నేను 18 కోట్లు అయినాక నేను ఒకటి అడుగుతా, నిన్ను పూర్తి బాగా నిలబెట్టి ఆ పొద్దు అడుగుతాను నేను.
అడుగు అడుగు,
నిన్ను 18 కోట్లు నిలబెడతా.
నిలబెట్టవా? నిలబెట్టాడు.
మళ్ళీ ఇప్పుడు మా సమస్య చెప్పు.
ఏమన్నా నేను ఒకసారి ఒకసారి పిలిపించుకో.
రావడం లేదు, రాలే.
రథం వచ్చింది పోయిందా, రథం వచ్చింది పోయిందా వస్తాను.
ఈ పొద్దు నేను వేయాల్సిందే అది. ఎన్నేళ్ళైనా ఇచ్చుకుంటూ పోవాలి నేను, నిలబెట్టేకి లేదు అది. నేను బాగున్నాను ఈరోజు, దానికి ఖచ్చితంగా వేయాలి.
ఎవరన్నా
బెంగళూరు.
నాకు తెలియలే, వీళ్ళకి అర్థం కావాలా?
నీకేంటి తెలుసు?
నేను ఏంటి అడుగుతా అంటే వీళ్ళకి అర్థం కావాలా? నా బెంగళూరు వీళ్ళకి అర్థం కావాలి కదా.
నాకు.
నా మీద నమ్మకం, నా మీద నా నమ్మకం.
మా వాళ్ళు దండి మంది ఇక్కడికి వచ్చి పోయినారు, వాళ్ళందరికీ జరిగింది.
ఇది
మా వాళ్ళు దండి మంది వచ్చి పోయినారు మా ఊరు నుండి.
ఏం జరిగింది?
అందరికి సంతానము.
వాళ్ళకి సంతానం ఇచ్చినావమ్మయ్య, దానికి వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ, నీకు అనుకున్న వాళ్ళందరికీ
వాళ్ళు జరిగింటే వాళ్ళు చూసి వచ్చావు. ఎవరా ఎనిమిది దొడ్డా
ఎనుమల దొడ్డి.
కళ్యాణదుర్గం అవతల.
ఉండాలి, ఎక్కడ ఎనిమిది దొడ్డి అంట. ఆ ఊరు మీద
కోడి కూసిన ఊరల్లకల్లా పోయినావులేమ్మా.
నేను ఆ పొద్దు మీ ఇంటికి వచ్చి ఏమని చెప్పినాను?
అదే.
అప్పుడు ఈ సెల్లు కూడా లేవు, అప్పుడు ఈ సెల్లు కూడా లేవు అప్పుడు.
అవు సెల్లులు లేవు.
ఏమి అప్పుడు ఆటలో సైకిల్ ఎక్కువ ఉండేది, ఏమి ఎక్కువ సైకిల్ ఉండే అప్పుడు.
అవు సైకిళ్ళు ఎక్కువ ఉండే. సైకిళ్ళు బస్సులు
ఆ చేతిలో చూడాలా అని చెప్పినాను. జన ప్రతి ఒక్కరూ నన్ను ఆ చేతిలో చూడాలా.
అరచేతిలోనే చూస్తున్నారు ఇప్పుడు.
నా పొద్దున 40 ఏళ్ళ కిందట ఆ చేతిలో చూడాలని నేను అప్పుడు ఆ చేతులు చూస్తాం.
అందరూ అరచేతిలోనే చూసేది.
అప్పుడు ఈ సెల్లులు ఉందా? అప్పుడు ఏం లేవు. ఇప్పుడు ఆ చేతి ప్రతి ఒక్కరు ఆ చేతి చూస్తున్నాను.
ఆ పొద్దు మాట ఇప్పుడు నిరూపించుకున్నా, ఆ పొద్దు మాట ఇప్పుడు నిరూపించుకున్నా.
అవు.
నీటి వద్ద ఊరు బయట గుడి కట్టుకుంటాను మీకు చెప్పినప్పుడు నేను ఒక గుడి కట్టుకుంటాను, ఊరు బయట నిలబడతాను, దేశం రప్పిస్తాను అని నేను మిమ్మల్ని కేసులో కూడా పెడతాను. కేసులు కూడా పెట్టేసి మిమ్మల్ని కేసులో కూడా ఇరికిత్తి.
అన్నీ అన్నీ చేసి.
ఎలా మీరు ఇంకా ఎప్పుడు పూజ వాడాలి ఇంటికాడికి వచ్చాక ఏదమ్మా ఎప్పుడు ఇద్దరు జనం అనుకోవాలి. దగ్గిన ఇంటికాడ జనం వస్తా అంటే వచ్చిపోతా అంటే ఏందమ్మా తిన్నా పొద్ద బూతు కూడా తినేకలేమ్మా, నీ దయకలేదమ్మా, నీ జరప చూడే తెల్లమ్మగా.
వస్తారులేవా.
బాగా గుర్తుపెట్టుకో, బాగా గుర్తుపెట్టుకో. ఇప్పుడు చెప్పిన చెప్పాయి డేట్ కరెక్ట్ అవుతావు నువ్వు, నువ్వు డేట్ కరెక్ట్ అవుతావు అంటే
లేదమ్మయ్య, అట్లే నెలకి అట్లా కిందక పైన, నెలకి కిందక పైన వస్తుంటుంది. వెనక ముందు అవుతుందంటమ్మయ్య.
వెనక ముందు అవుతుందంట. అందుకే అయిపోయి డేట్ అడిగింది, అయిపోయింది డేట్. పైకాయలు పెట్టి తీకాయలు పెట్టాలా? చెనక్కాయలు పైకాయలా తీకాయలా?
పై కాయలే పెట్టండి.
కనుక్కున్నది.
కిందకాయలు అవుతాయి, కిందకాయలు అవుతాయి.
కిందకాయలు కావాలా? కిందకాయలు అంటే ఆడపిల్ల, ఆడపిల్ల మగ పిల్లడు. కిందకాయ అంటే కింద కింద ఉండేది,
యాదోటి.
యాదన్నా ఇదమ్మయ్యా.
కిందకాయ కింద ఉండేది. ఊరు వచ్చారు. ఆ డేట్ ఏముందో 9 రోజులు తాగాలి. డేట్ ఏముందరగా 9 రోజులు తాగాల. తాగితే అప్పుడు డేటు కరెక్ట్ అయితే. ఊళ్ళో కొడుకు బిడ్డలు అయినారా? ఆ ఊళ్ళో కొడుకు బిడ్డలు అయినారా? ఎంతమందికి అయినారా?
అయినారు, ఇద్దరు ముగ్గురికి అయినారమ్మయ్య.
ఇద్దరు ముగ్గురికి అయినారు. వాళ్ళకి చూసి వచ్చినావు జరిగిందని. ఊరే మళ్ళీ ఇప్పుడు పోయి నాలుగడికి మా కొట్టాల, మా కాయలు కొట్టాలా, ఆ నాలుగడి కాయ కొట్టుకొచ్చుకోవాలా,
నగలు కట్టకాడ
కాయ కొట్టుకోవాలా. 9 సోమవారం పుట్టపాల పోయిలా పోతారు.
ఇంకొస్తాను.
మళ్ళీ నాకు 20 కూడా ఎంత చేస్తారు కదా,
20 రోజులు.
20 కూడా నాకు ఎంత చేస్తారు కదా.
వచ్చినావు. ఇంకా మా అవ్వ వస్తానని అంటే ఇంకా పిలుచుకొని వాళ్ళని మేమే పిలుచుకొని వచ్చింది. బాగాలేక బాగా పిలుస్తుంది అవ్వ, అదే బాగలేదు దానికన్నా వచ్చిమవ్వ.
అమ్మకి బాగలేదవ్వా.
కానీ నా నీకేం నమ్మకం?
ఏం నమ్మకం అంటే అన్నీ చేసినావు. ఏమన్నా ఈ 5-6 ఏళ్ళ నుంచి వస్తాండేది నీ దగ్గరికి.
కానీ ఏం చేసింది నీకు?
ఓ మక్కకు పెళ్ళాయా నువ్వు చెప్పినట్లే ఓ బండి కొంటే మన ఏందవ్వా బండి 4 అంతస్తులు పైన బిల్డింగ్ పడా బండి మీద. నిన్నే అనుకుంటే బండి పాయరా 1,50,000 బండి అనుకుంటే నువ్వు ఉన్నావా లేదమ్మా బండిని కాపాడుతా నువ్వు ఉన్నట్లే, లేకపోతే నిన్ను నమ్మనంటే నిమ్మకాయ ఇచ్చింది ఒక నిమ్మకాయ వెళ్ళి ఆ నిమ్మకాయ ఎత్తకపోదని అంటా ఇంటివి. నిమ్మకాయ ఎత్తకపోయినా బండి నిలబెట్టినావు. 5 కార్లు 4 బండ్లు పోయినాయి ఆ రోజు.
ఇది
5 కార్లు పగిలిపోయినాయి, 4 బండ్ల మీద కరెంటు పోల్లు బిల్డింగ్ పడిపోయింది. నా బండికి ఏం కాలే.
ఏమైంది?
నువ్వు ఉన్నావు కదా, నిన్నే నువ్వు ఇచ్చిన నిమ్మకాయ ఎత్తుకొని పోయినా నా ఎంజిన్ పెట్టుకొని బండి ఆడబెట్టినావు, నీ పేరు చెప్పినా నువ్వే చూసుకొని ఇంకా అంతే, నువ్వే కాపాడినావు.
బండి
లేకుంటే బండి పోతాను ఆ రోజే.
కారు ఎన్ని పోయినా?
నాలుగు అవ్వ, నాలుగు కార్లు నాలుగు బండ్లు పోయినాయి.
కారు పాతవినా కొత్తవినా?
కొత్తవే అవ్వ అవి కానీ పాపము.
కొత్తవినా?
దాంట్లో మీద పడేటట్లు చేసి నా బండి తప్పించుకున్నావు.
నీకు మాట ఇచ్చిన కదా, నీకు మాట నిలబెట్టుకోవాలా?
మాట ఇచ్చినావు అవ్వా. ఆ రోజే చూపించి నేను పట్టుకున్నా లేదా, నువ్వు నిమ్మకాయ తీసుకుపోతే ఇట్లా చేయి అడ్డం పెట్టినానని చూపించి మళ్ళా. నీ మీద నమ్మకం అవ్వా. అదే ఉద్యోగం నువ్వు వచ్చి అన్నట్లే వచ్చింది, పూలు చెల్లించుకున్నాను. ఇంకోటి వస్తాదంటున్నావు అవ్వా, దాని గురించి అడుగుదామని ఉన్నా.
జాబ్ వచ్చిందా?
వచ్చింది అవ్వా, అనంతపురంలోనే వచ్చింది.
ఎక్కడ?
ఇప్పుడు ఇంకొకటి కానీ ఉంది, మాట్లాడినానవ్వా. అదే నువ్వు ఒక మాట ఏమన్నా చెప్తావని.
ఇంట్లో
నువ్వు
నీకు ఇల్లు కదా?
అవ్వా
చేయి పెట్టు, పెట్టు, ఇట్లా పెట్టు.
అవ్వా
నా రామంజనేయులు ఒక రాని, నా పేరు రామంజనేయులు రాని.
రామాంజనేయులు.
అసలు అసలు చేయి పెట్టు. ఏంటి ఇట్లా పెడతాను చేయను, ఇట్లా పెట్టు. రామంజనేయులు అంటే పేరు పెట్టు. ఏంటిరా?
ఏమో నాకేం తెలియదు.
రాముడా ఆంజనేయ స్వామి.
ఏంటి ఆయన చేతి పెట్టావు? రామంజనేయులు పేరు పిలిచి
ఆంజనేయ స్వామి ఇల్లు ఆంజనేయ స్వామి చేయిస్తాడు.
నీకు ఇల్లు అయిపోతుంది.
అవుతుందవ్వా, నువ్వు అంటే అవుతుంది, నీ మీద నమ్మకమే మాకు.
ఎట్లా?
ఇన్ని పనులు చేస్తున్నావు కదా, మళ్ళీ మొన్న 1,50,000 బండి పోయింది, ఇంకా నేను అంతే, ఇంకా నా బతుకు. మొన్న మొన్న కంటలు తెగిపోయినాయి. అందుకే యాడికి పోయినా నిన్నే అనుకుని పోయేదవ్వా.
ఎవరినైనా అవునా?
బొల్లవరం.
కానీ నా మీద నమ్మకం
మా నాన్నకి జరిగింది
అదానికి
భూమి సమస్య సార్. భూమి సమస్య అయింది, అయిపోయింది.
అయిపోయిందా?
ఒడిబియ్యం తీసుకొచ్చినాను సార్.
నీదే కదా భూమి చెందినావా?
తెచ్చినాం సార్.